Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో పలాస నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డివిజన్ స్థాయి విశ్వబ్రాహ్మణ కుటుంబాల ఆత్మీయ కలయిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రముఖ వైద్యులు, విశ్వబ్రాహ్మణ ఆణిముత్యం డాక్టర్ టి బాలకృష్ణ దంపతులు, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సింహాద్రి ధనుంజయ ఆచారి, రాష్ట్ర నాయకులు శ్రీనివాసరావు, మంతిని హరినాథరావు, సూర్యకుమారి, రమణమూర్తి, గణపతి ఆచారి తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమాలతో, ఆటపాటలతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆనందోత్సవాల నడుమ జరిగింది. ఆటపాటల్లో పాల్గొన్న వారికి డాక్టర్ బాలకృష్ణ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలకృష్ణ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో డివిజన్ స్థాయి విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, విశ్వబ్రాహ్మణ కుటుంబాలు పాల్గొన్నాయి.
సభా కార్యక్రమం కాదు, మీకు అందరు కూడా చాలా ఆనందంగా రావడానికి ఇది ఒక పండగలా జరగాలని చెప్పాను. యాక్చువల్గా ఇంకా ఇంకా ఇది మొదలు, ఇంకా రానున్న రోజుల్లో విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ ఇలాంటి కార్యక్రమం అనేది ఒక పండగలా జరగాలని నా కోరిక. ఎలా జరగాలి? పండగలా జరిపిస్తాం. ఏంటి? పండగలాగే జరిపిస్తాం. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికల్లా పండగే. ఇది రావాలంటే సరదా రావాలి, సరదా తీరాలి ఒకరికి. నేను ఒకటే చెప్తున్నాను అందరికి కూడా, నేనున్నాను. ఒక ఆయన చెప్పారు పెద్ద, అదే చెప్తున్నా ఇక్కడ, నేనున్నాను. ఇటువంటి కార్యక్రమం కదా మన అందరం కలిసి, ఏంటి, మన అందరం కలిసి ఇటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. ఈరోజు ఇప్పుడే చెప్పారు ధనంజయ్ గారు, ఆయన ప్రతి కార్యక్రమం చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంటారు. రాష్ట్రంలో 20 లక్షల మంది ఉన్నారు అన్నారు. ఎంతమంది ఉన్నారండి? ప్రతి ఒక్కరు కూడా సామాజిక యాత్రలు, సామాజిక సామాజిక అంటారు, కానీ మన సామాజిక వర్గానికి మాత్రం ఎప్పుడు కూడా ఏమీ లేదు, గుర్తింపే లేదు. ఎందుకో తెలుసా? ఐకమత్యం లేకపోవడం వల్లే. ఈరోజు అది తప్పు అని నిరూపించారు మీరు అందరూ కూడా. ఏంటి? ఐకమత్యంగా లేరంటారు చాలా మంది. కాదు, అది తప్పు. మనం ఈరోజు ఒక నెల రోజుల్లోనే, 15 రోజుల్లోనే ఒక పిలుపు మేరకు, ఇది జస్ట్ ఒక డివిజన్, ఇది ఒక జిల్లా స్థాయి కూడా కాదు, ఒక డివిజన్లోనే ఇంతమంది జనం చూడండి వచ్చారంటే because మన ఇంటికి ఉన్నాం మనం, లేదని తప్పు. కాబట్టి పెద్దలందరూ కూడా, ఎస్పెషల్లీ ఈ రాజకీయ ఉండే వాళ్ళందరూ కూడా ఇంకా మన సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి, మనం ఏమవుతుందంటే మన ప్రాబ్లం వస్తే మనం చెప్పుకోవడానికి మన మనిషి ఎవడో లేడు. ఎక్కడ కూడా ఉన్నారండి? ఎక్కడైనా మనం ఇంకో దగ్గరికి వెళ్ళి బతిమాలుకుంటున్నాం, వెయిట్ చేస్తున్నాం. అలా కాకూడదు. రానున్న రోజుల్లో మనలో కూడా ఎవరో ఒకరు ముందుకు వచ్చి స్టేట్లో మన మనిషి ఒకరు రిప్రజెంట్ చేయగలగాలి. అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే మన పెద్దలందరూ కూడా ఆ రకంగా ముందుకు వెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి అవసరమైన విద్య పరంగా కానీ వైద్యం పరంగా కానీ మీకు ఎటువంటి సహాయం ఎప్పుడైనా ఎనీవేర్ ఎనీ టైం ఖచ్చితంగా చేస్తాము, చూస్తాము కూడా. జై హో విశ్వకర్మ, జై హింద్.